Balu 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 Balu. Raju, Balu ఎక్కడ చెప్ప, బాలు ఎక్కడ చెప్పు ప్లీజ్.
ఇచ్చింది సరిపోలేదా?
పోరా.
స్టూడెంట్ అయి ఉండి రౌడీల బిహేవియర్ ఏంటి బాలు? నువ్వు కొట్టిన దెబ్బలకి వాడు చచ్చుంటే నీ ఫ్యూచర్ ఏమయ్యేదో ఆలోచించావా?
ఆలోచించేసేది వ్యాపారం, స్నేహం కాదు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇలా రక్త సంబంధాలని దేవుడు నిర్ణయిస్తాడు. కానీ స్నేహితుల్ని మాత్రం మనం నిర్ణయించుకుంటాం. వాడు నా ప్రాణం. మనకే రిలేషన్ లేకపోయినా ఆ రాజు గారిని కొట్టినందుకు నాకేమవుతుందని ఇంత బాధపడుతున్నావే, అటువంటిది నా ప్రాణ స్నేహితుడు వెంట మీద చెయ్యి వేస్తే ఎలా ఊరుకుంటాను? శరత్ కోసం ప్రాణాలు ఇవ్వటమే కాదు, అవసరమైతే ప్రాణాలు తీస్తాను.
You very lucky Sharath. తెలివితేటలుంటే మెడల్ సంపాదించుకోవచ్చు, కష్టపడితే ఆస్తులు సంపాదించుకోవచ్చు. ఏం చేసినా మంచి స్నేహితుల్ని సంపాదించుకోవటం చాలా కష్టం. కానీ నువ్వు సంపాదించావు. Keep it up.
ఆ నెమ్మది రే నొప్పి.
మెల్లిగా స్టడీ, స్లో స్లో.
అమ్మో అబ్బా రాస్కెల్. అరే ఆగండ్రా, ఇదేంట్రా ఈ ఆసుపత్రిలో మందులు కొట్టు పక్కన పూల కొట్టెట్టారు. ఆ ఆ
రేయ్, పూల కొట్టు పెడితే నీకెందుకు, సారా కొట్టు పెడితే నీకెందుకు? ముందు నీ బాడీలో ఏ పాటలు ఎక్కడెక్కడ విరిగాయో అవి చూయించుకో. పదా.
అమ్మా
చెప్పినట్టు మందులు వాడు, అవసరమైతే ఆపరేషన్ చేస్తాను.
డాక్టర్, డాక్టర్, Please doctor.
అవునయ్యా డాక్టర్నే, డాక్టర్ని కాబట్టి కదా ఎక్కడున్నాను. డాక్టర్ని పట్టుకొని డాక్టర్ డాక్టర్ అంటావేమిటి? చెప్పేం జరిగింది? ఏం జరిగింది?
మా వాడిని బాలు అనేవాడు.
No, don't interfere. Patient తో నేను చెప్పిస్తాను. చెప్పు బాబు, ఏం జరిగింది?
అది నేను లారీలో వస్తుంటే స్కూటర్ గుద్ది ఇలా అయిపోయానండి.
లారీలో వస్తుంటే స్కూటర్ గుద్దిలా అయిపోయావా?
ఆ కాదు కాదు, అదే స్కూటర్ లో వస్తుంటే లారీ గుద్ది ఇలా అయిపోయాను.
స్కూటర్లో వస్తుంటే లారీ గుద్దిలా అయిపోయావా?
ఆ
రేయ్, లారీ గుద్దిందని అబద్ధం చెప్పావేంట్రా?
మరి లేకపోతే ఆడెవడో నన్ను బాగా కుమ్మాడని చెప్పి నా పరువు పోగొట్టుకున్నా. నువ్వు నోర్మి.
చూడు బాబు, డాక్టర్లకు ఎప్పుడు నిజమే చెప్పాలి. ఎట్ the same time అబద్ధం చెప్పకూడదు. ఎందుకంటే మేము కూడా ట్రీట్మెంట్ కి ప్రిపేర్ కావాలి కదా. చెప్పు ఏం జరిగిందో.
లేదండి, లారీ గుద్దిందండి.
లారీ గుద్దిందా? మరి దెబ్బలు చూస్తే లారీ టైర్ల గుర్తులు గాని స్కూటర్ గుద్దిన జాడలు గాని కనిపించట్లేదే. ఎవడో బాగా కుమ్మినట్టుంది అని.
లేదండి, లారీ గుద్దిందండి.
లారీ గుద్దిందా? <laughs> పిచ్చోడా, ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కుమ్మితే దాన్ని ఇన్సిడెంట్ అంటారు. ఒక వ్యక్తిని ఒక వాహనం గుద్దితే దాన్ని యాక్సిడెంట్ అంటారు. ఇప్పుడు చెప్పు, నిన్ను గుమ్మింది వ్యక్తా వాహనమా? I mean ఇన్సిడెంటా యాక్సిడెంటా?
యాక్సిడెంటేనండి.
యాక్సిడెంటేనా? <laughs> వెరీ గుడ్, నిజం ఒప్పుకున్నావు. Don't worry, ఇంకో అరగంటలో నీకు యాక్సిడెంట్ ట్రీట్మెంట్ అంటే ఇనుముకు సంబంధించిన ట్రీట్మెంట్ మొదలు పెడతాను. ఓకే, Good patient.
ఓకేనండి, thank you.
Doctor, K G hospital నుంచి మీకు ఫోన్ వచ్చింది. మెడికల్ స్టూడెంట్స్ కి ప్రాక్టికల్స్ కోసం డెడ్ బాడీ కావాలట.
ఓ అలాగా, పాపం స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారేమో. ఒక అరగంటలో ఆపరేషన్ మొదలు పెట్టబోతున్నాను, అవగానే పంపిస్తాను.
అరగంట.
నువ్వు కాదయా స్వామి, నువ్వు ఇప్పుడేగా చేరింది, నీకు ఇంకా చాలా టైం ఉంది. నీకంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు బాబు. ఏమిటో సిటీలో ఏ మెడికల్ కాలేజీకి డెడ్ బాడీ కావాల్సి వచ్చినా నాకే ఫోన్ చేస్తారు. భగవంతుడి దయవల్ల అంత మంచి పేరు సంపాదించుకున్నాను, అంతా వాళ్ళ అభిమానం.
సార్ దండ.
ఈ దండ ఎక్కడికి కదయ్యా, ఏడో నెంబర్ బడికి. ఈయన ఇంకా బతికే ఉన్నాడు కదా.
ఓ ఏడో నెంబర్ సార్.
అరే అవా,
నువ్వేం కంగారు పడకయ్యా, ఇప్పుడు మావన్నీ ఎమర్జెన్సీ కేసులు, అటు కావచ్చు ఇటు కావచ్చు, అన్ని రెడీగా ఉన్నారు కదా. అందుకు ఆ దండ. ఆపరేషన్ సక్సెస్ అయితే పేషెంట్ బంధువులు నా మెడలో వేస్తారు, ఫెయిల్ అయితే నేను శవం మెడలో వేస్తాను. అదన్నమాట లెక్కపత్రం.
అందుకేనా అండి పూల కొట్టు హాస్పిటల్ కాంపౌండ్ లోని పెట్టుకున్నారు?
భలే కనుక్కున్నావే, అది మా బాబాయ్. ఇది ఏమి ఇచ్చి ఆయన బాకీ తెచ్చుకోగలను? నేను చిన్నప్పుడు మా ఊళ్ళో చదువు సంఖ్యలు లేకుండా పిత్త పరిగలు పీతలు ఏరుకుంటూ పొలాలంబడి తిరుగుతూ ఉంటే మా బాబాయ్ నన్ను చేరదీసి బలవంతంగా చదువు చెప్పించి ఇంతవాడు చేశాడు. ఏదో వృతాభక్తిగా ఆయన చేత ఈ పూల కొట్టు పెట్టించాను. వ్యాపారం బాగానే ఉంది, రెండు ఇళ్ళు కూడా కట్టుకున్నాడు. మీలాంటి వాళ్ళు కోఆపరేట్ చేస్తే కేజీ హాస్పిటల్ దగ్గర ఒక బ్రాంచ్ కూడా పెడదాం అనుకుంటున్నాడు. భగవంతుడి దయ వల్ల నాకు రోజుకు నాలుగు ఆపరేషన్లు తగులుతూనే ఉన్నాయి.
ఆ
పద్నాలుగు రీళ్లు బాగా పనిచేసినరా.
Good afternoon.
ఏంటి?
కూర్చోండి.
ఓకే,
కూర్చోండి. మీకు పద్నాలుగు రీళ్లు థియరీ సరిపోదరా, ఒక్క రీలైనా ప్రాక్టికల్స్ చేయించాలి. అందుకే ఈ రోజు మీకు ముగ్గురు ప్రముఖ వ్యక్తుల్ని పరిచయం చేయబోతున్నాను. వాళ్ళని చూసిన తర్వాత నేను మీకు దేవుళ్ళలాగా అంటాను. Roll number one two three. ఈ బజ్జీలు అమ్ముకునే బుజ్జి గారిని చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళరా స్కూల్కి వెళ్ళరా అంటే నేలలో నేలలో అని చెప్పి రోడ్లంటే తిరిగేవాడంట. ఇప్పుడు అదే రోడ్ల మీద ఆటక బజ్జీలే, ఆ మిరపకాయ బజ్జీలే, సమోసే అని చెప్పి కాళ్ళు అరిగేలా బజ్జీలు అమ్ముకుంటున్నాడు. అదే రోజులో చదువుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ మేనేజర్ అయ్యేవాడు. చదువుకోక ఈ వైట్ అండ్ వైట్ కాలేజీలో చదువుకునే రోజుల్లో లైబ్రరీలో పుస్తకాలు అమ్మేసి అమ్మాయిల్ని బైకుల మీద కూర్చోబెట్టుకుని రోజంతా తిరిగేవాడు. ఇప్పుడు రోజంతా కోర్టులో చేతులు కట్టుకుని ఆ వెంకట్రావు ఆ వెంకట్రావు ఆ వెంకట్రావు అంటున్నాడు. అదే బాగా చదువుకుని ఉంటే ఆర్డర్ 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 అనేవాడు. చదువుకోక ఇంకా అప్పారావు గారు మీ ఏజ్ లో ఉండగా చదువుకోమంటే చదువు మానేసి విపరీతంగా సినిమాలు చూసేవారు. ఇప్పుడు అదే సినిమా హాల్ బయట రోడ్లు, సినిమా హాల్లో మరుగుదొడ్లు కడుక్కుంటున్నారు. అదే బాగా చదువుకుంటే మున్సిపల్ కమిషనర్ అయ్యేవాడు. చదువుకోక ఇది పరిస్థితి. ఏంటి మీ ముగ్గురు తలెత్తి కూర్చున్నారు? మీకు ఇంకా అర్థం కాలేదా? ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఎస్
సార్, మీకు ఎల్వి ప్రసాద్ గారి గురించి తెలుసా?
ఆయన గురించి ఎవరో తెలీదు. ఆయన పెట్టిన ఇన్స్టిట్యూట్లు తెలుసు, ల్యాబ్లు తెలుసు, స్టూడియోలు తెలుసు, ఆయన గొప్ప దర్శకులని తెలుసు.
ఆయన ఏం చదువుకుని అంత గొప్పవారయ్యారు సార్?
సార్, మీకు పుల్లారెడ్డి స్వీట్స్ పుల్లారెడ్డి గారు తెలుసా?
నాకు తెలియపోవడం ఏంటి, ఆంధ్రాలో అందరికీ తెలుసు. అమెరికాలో కూడా ఆయన స్వీట్లు ఫేమస్.
మరి ఆయన ఏం చదువుకున్నారనండి అంత ఫేమస్ అయ్యారు?
భగవంతునికి భక్తునికి అనుసంధానమైన అంబికా దర్బార్ బత్తి ఫ్యాక్టరీని ఎవరు స్థాపించారు సార్?
ఆలపాటి రామచంద్రరావు గారు.
మరి ఆయన ఏం చదువుకున్నారో?
జీవితాన్ని చదివారు. ఫీల్ అవ్వకు, ఫెయిల్ అవుతావు. మొత్తం పెట్టుకో.
కలిసి తిరిగితే కడుపు రాక కలరా వస్తుందా? నీకంటే ముందు ఎంతో మంది అమ్మాయిలతో ఎంజాయ్ చేశాను. వాళ్ళెవరూ నీలాగా ఏడవలేదు. సైలెంట్ గా వెళ్ళి కడుపు తీయించుకున్నారు. వెళ్ళు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళి అదే పని చెప్పా.
నాకు ఎన్ని కార్లున్నా బైక్ మీదే కాలేజీకి వస్తాను. ఎందుకో తెలుసా? నీకు సింప్లిసిటీ అంటే ఇష్టం అని. నా అందం చూసి ఎంతో మంది పడిచేస్తున్నా నేను మాత్రం నిన్నే ఇష్టపడుతున్నాను. ఎందుకో తెలుసా? నీ అమాయకత్వం నచ్చి.